నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, ఎక్కడ స్కిప్ చేయకండి, చూడండి, చివరి దాకా చూస్తే కానీ మీకు అర్థమవుతుంది. వీలైతే ఒక లైక్ చేయండి, లేక సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయం ఏంటయ్యా అంటే, విదేశాలకు ఉద్యోగాలు అని వెళ్తున్నారు. స్వదేశం విదేశం కంటా మిన్న, పరిగెత్తి పాలు తాగే కంట నిలబడి నీళ్లు తాగడం మిన్న అని పెద్దలు ఎప్పుడో చెప్పారు. ఏంటయ్యా ఎందుకు విదేశాలకు వద్దు అంటున్నారు అంటే, విదేశాల్లో అనేక కష్టాలు పడుతున్నారు. ఒకటి కాదు, రెండు కాదు. విదేశాలు అనగానే ప్రప్రథమంగా గుర్తుకొచ్చేది అమెరికా. అమెరికా తర్వాత లండన్, లండన్ తర్వాత లండన్ అంటే బ్రిటన్ అనండి, లండన్ గుర్తొస్తుంది. ఆ లండన్ తర్వాత ఇంకా పోతే కువైట్, దుబాయ్ ఉద్యోగాలుకి వెళ్తున్నారు. అమెరికాకి వెళ్ళాలంటే చదువుకోవాలి, అది ఇది సంస్కారం లేకపోతే ఇది అన్నీ కావాలి. కానీ కువైట్ వెళ్ళటానికి చదువుతో పని లేదు. ఎందుకంటే భారతదేశం నుండి నలుమూలల నుండి చాలామంది అంటే చాలామంది నిరుద్యోగ సమస్యని కాపాడుకోవడానికి చాలామంది కువైట్ని ఆశ్రయిస్తున్నారు. అక్కడ చదువుకోవాల్సిన చదువుతో పని లేదు. ఇప్పుడు ఏ దేశం వెళ్ళినా చదువుతో పని, కానీ కువైట్కి వెళ్ళటానికి చదువుతో పని లేదు అసలు. ఎందుకంటారంటే అక్కడ భవన నిర్మాణ కార్మికులు ఏంటి, పెద్ద పెద్ద ఇండస్ట్రీలు ఏంటి, పెట్రోల్ బావులు ఏంటి, కోళ్ల పెంపకం ఏంటి, పావురాల పెంపకం ఏంటి, ఒకటని కాదండి, అనేకమైనవి ఉన్నాయి. ముఖ్యంగా విషయం అంటే ఈ ఏజెంట్లు వీసాలు, పాస్పోర్ట్లు, ఎక్సెట్రా ఎక్సెట్రా వీళ్ళు ఏం చేస్తున్నారంటే వేలకు వేలను దోచుకుంటున్నారు.
పాస్పోర్ట్ ఇప్పిస్తాం, విదేశాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తాం అంటూ తీసుకెళ్ళి లక్షలు లక్షలు దోచుకుంటున్నారు. దోచుకున్నది దోచుకున్నారు, అంతటితో సరిపెట్టుకుంటున్నారా అంటే అందులో అనేక రకాలైన మోసాలు ఉన్నాయి. ఆ మోసాల వల్ల అక్కడికి వెళ్ళిన వారు, ఇక్కడి నుండి పంపిన వారు కూడా ఇబ్బంది పాలవుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, దుబాయ్ వెళ్ళారు. అక్కడ వెళ్ళేటప్పుడు అక్కడ సూపర్ బజార్లో ఉద్యోగం, లేదా పెట్రోల్ బావిలో ఉద్యోగం, లేదా వెల్డర్గా, లేకపోతే ఏదో తాపీ మేస్త్రిగా, లేదంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్గా రకరకాల పేర్లు చెప్తున్నారు. కానీ అక్కడికి వెళ్ళినాక చెప్పిన పని చెయ్యట్లా. ఈ ఏజెంట్లు ఇక్కడే ఉండిపోతారు, వీళ్ళ తరపు ఏజెంట్లు అక్కడ ఉంటారని చెప్తున్నారు. కానీ అక్కడ ఏం జరగట్ల. అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఒక ఇంట్లో పనికి తీసుకెళ్ళి నాలుగిళ్ళలో పని చేయిస్తున్నారు ఆడవాళ్ళని. అదే కాకుండా వ్యభిచార వృత్తుల్లో కూడా దింపుతున్నారు. అనేక చెప్పడానికి వీలు లేదండి. కానీ భారతదేశంలో ఇంత పక్కడ్బందీ ప్రభుత్వం అని చెప్పుకుంటున్న మోడీ గారు వెంటనే ఏ రాష్ట్ర దేశీయంగా ఉన్న అంబాసిడర్ని కాకుండా రాష్ట్రాల వారీగా కూడా అంబాసిడర్ని ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే పలు ప్రాంతాల నుండి పలు భాషలు, పలు ఇవన్నీ ఉన్నాయి కదా. భారతదేశంలోనే అనేక భాషలు కూడిన భారతదేశం. ఆ భారతదేశంలో లాంగ్వేజీ ప్రాబ్లం, ఒక హిందీ ఒక ఇంగ్లీష్ వస్తే బతికేయచ్చు. కానీ హిందీ ఇంగ్లీష్ రాని వాళ్ళు అనేక మంది ఉన్నారు. వీళ్ళు అక్కడికి వెళ్ళి చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి భారతదేశం ప్రభుత్వాలు వెంటనే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం వెంటనే ఇక్కడి నుండి ఏ దేశం పంపించాలన్నా ఆ దేశంలో పటిష్టమైన చర్యలు తీసుకోగలిగిన సామర్థ్యం తీసుకోగలిగిన ఒక ఆఫీసర్ని నియామకం చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఉన్న వ్యక్తులు ఎవరికైనా ఇబ్బందులు పడిన ఎడలా వెంటనే ఆ ఆఫీస్కి సమాచారం ఇచ్చేటట్టు కానీ, లేదంటే ఆ ఫోన్ నెంబర్ కానీ, ఆ వెబ్సైట్ కానీ, ఇవన్నీ కూడా ప్రతి ఉద్యోగుడికి ఇవ్వాలి. దీనివల్ల భారతదేశంలో నిరుద్యోగులుగా ఉండాల్సిన వీరందరూ కూడా ఈ విదేశాలకు వెళ్ళిపోతున్నారు. అప్పుడు గవర్నమెంట్ మీద నిరుద్యోగ సమస్య తగ్గుతుంది. ఆ విషయాన్ని మేము ప్రభుత్వాలు గమనించాలి. అవునంటారా కాదంటారా? ఆ విషయాన్ని గమనించి ఒక ఉద్యోగిని అక్కడ నియమితం చేయాలా ఆ దేశంలో చేస్తే. ఇప్పుడు అమెరికా ఉంది, అమెరికాలో అంతమంది ఆడపిల్లలు ఇబ్బంది పడుతున్నారు. తెలుగు వాళ్ళని అనేకమైన అనేకమైన కేసులు మొన్న జైల్లో తీసుకెళ్ళి పడేశారు, ఇంకో దానికి ఇంకొక అబ్బాయిని చంపేశారు. రకరకాలైన సమస్యలు ఫేస్ చేస్తున్నారు. తెలుగు వాళ్ళు ఎక్కువ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు. కాబట్టి వెంటనే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లేకపోతే రేవంత్ రెడ్డో ఎవరో ఒకరు ఒక కమిటీ ఫామ్ చేసి అక్కడ ఇండియన్ అంబాసిడర్తో హెల్పర్గానో సహాయక ఆఫీసర్గానో ఒక తెలుగు వాడిని పడేయాలి. పడేస్తే వాడు మన భాషను మనతో మాట్లాడి మన అక్కడ ఉన్న వాళ్ళతో ఇబ్బంది లేకుండా. మనోళ్ళు ఎక్కడెక్కడున్నారు? Dubai, America, Australia, South Africa, Britain, ఒకటి కాదు, ఆఖరికి చెప్పుకునే సిగ్గుచేటు పాకిస్తాన్లో కూడా ఉన్నారు ఇండియన్స్, ఆఫ్ఘనిస్తాన్, ఇజ్రాయెల్, మొన్న రష్యా వెళ్ళి రష్యాలో యుద్ధం కూడా చేసి వచ్చారు మనోళ్ళు. అక్కడ ఉద్యోగాలు కానీ తీసుకెళ్ళి యుద్ధం చేయించారు. చైనాలో ఉన్నారండి, చెప్పుకున్నానికి డాక్టర్లు ఏంటి, చాలామంది ఇంజనీర్లు ఏంటి, చాలామంది లేబర్ కూడా చైనాలో ఉన్నారు. మన శత్రు దేశమే కానీ చైనాలో కూడా అనేక మంది భారతీయులు ఉన్నారు. ఆ విషయం మీకు తెలుసా? తెలుసుకోండి. ఏంటంటే ఎమ్మటే వెంటనే మీరు చేయాల్సిన పని అంటే ఒక అంబాసిడర్ని ఏర్పాటు చేయమని మీరు చెప్పాలి. భారతీయులు కష్టాలు తీరాలి అంటే విదేశాలకి వెళ్ళబాకండి. ఒకటి, వెళ్ళారు అనుకోండి, సరి అయిన డాక్యుమెంట్లు లేకుండా వెళ్ళొద్దు. సరే, ఇవన్నీ కాదండి, ముందు ఒక ఆఫీసర్ని ఏర్పాటు చేయాలి ప్రభుత్వం అని చెప్పండి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో ఏ విధంగా చెప్తారో చెప్పండి, తెలియజేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మరిన్ని ఇస్తాను. ఏంటంటే ఇప్పుడు పోస్టల్లో దరిదాపుగా ఒక 50-60 వేలు ఉద్యోగాలు వేశారు. ఆ ఉద్యోగాల్లో మీరు జస్ట్ ఆన్లైన్లో వెళ్తే ఆ ఉద్యోగాలు కూడా మీరు దక్కించుకోవచ్చు. 10,000 నుండి 30,000 దాకా ఉన్నాయి జీతాలు. మీరు అది కూడా ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే మన ఇండియాలోని బోల్డ్ ఉద్యోగాలు ఉన్నాయండి. మీరు ఏ దేశం వెళ్ళక్కర్లా, ఇక్కడే బోల్డ్ ఉద్యోగాలు ఉన్నాయి. Thank you. ఒకసారి చెప్పాను కదా, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ తెలియజేయండి. Thank you.